అమోరి జపాన్ అంటే ఏమిటి? ఇది ఒక సాంప్రదాయ జపనీస్ చేతి పనులు, లక్కను ఉపయోగించి వస్తువులను తయారు చేయడం. అమోరి జపాన్లో ఉరుషి లక్కర్, కలప, వెదురు, లోహం వంటి పదార్థాలు ఉపయోగిస్తారు. గిన్నెలు, ట్రేలు, పెట్టెలు, ఫర్నిచర్ వంటి వస్తువులను తయారు చేయడానికి అమోరి జపాన్ పద్ధతులు ఉపయోగిస్తారు. అమోరి జపాన్ ప్రత్యేకత దాని మన్నిక, అందం మరియు బహుముఖ ప్రజ్ఞలో ఉంది. అమోరి జపాన్ వస్తువులను ప్రత్యేక దుకాణాలు, గ్యాలరీలు మరియు ఆన్లైన్ స్టోర్లలో కనుగొనవచ్చు. అమోరి జపాన్ వస్తువులను రూపొందించడానికి సమయం డిజైన్ సంక్లిష్టతపై ఆధారపడి ఉంటుంది. అమోరి జపాన్ పర్యావరణ అనుకూలమని పరిగణించబడుతుంది. మీ అమోరి జపాన్ వస్తువులను జాగ్రత్తగా నిర్వహించడం చాలా అవసరం. ప్రసిద్ధ కళాకారులలో కోడా కుటుంబం, కానో కుటుంబం, కియోషి కటో, మసాయుకి సుగియామా ఉన్నాయి. పర్యాటకుల కోసం అమోరి Japan వర్క్షాప్లు అందుబాటులో ఉన్నాయి.
Hello AI facts, please subscribe.